ఈరోజు వీడియోలో హెల్దీ స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. మినప సున్నుండలు బెల్లంతో చేసిన హెల్దీ లడ్డులు. పిల్లల నుండి పెద్దలందరికీ ఈ టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. మంచి పోషకాలు కలిగిన ఈ మినప సున్నుండలు ఎలా తయారు చేయాలో, ఏమేం కావాలో, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మినప సున్నుండలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నల్ల మినప్పప్పు, బెల్లం, నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచి. హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe and like, share, comment please. వీటిని లో ఫ్లేమ్లో పది నుంచి ఇరవై నిమిషాలు రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకునేటప్పుడే కొంచెం నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది, సున్నుండలు కూడా బాగా వస్తాయి. తరువాత వీటిని మిక్సీ పట్టాలి. చెప్పడం మర్చిపోయానండి, కొంచెం లైట్గా కొన్ని రైస్ వేసుకుంటే మనం సున్నుండ తినేటప్పుడు మన నోటికి చుట్టుకోకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిగతా మినుములను కూడా ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. బెల్లాన్ని తీసుకొని స్మాష్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టాలి. బెల్లాన్ని పిండిలో కలిపి మిక్సీ పడితే మిక్సీ జార్కి అంటుకోకుండా ఉంటుంది. తర్వాత బాదం పప్పు, జీడిపప్పు కూడా కొంచెం నెయ్యి వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచీ వేసి మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనం మిక్సీ పట్టుకున్న పిండిని తీసుకోవాలి. కావాలంటే మొత్తాన్ని ఉండలు చుట్టుకోవచ్చు, లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఉండలు చుట్టేసుకోవచ్చు.
కొంచెం కొంచెం నెయ్యి వేసి చేయాలి.
అంతే, ఇలా సింపుల్ మెథడ్లో కమ్మనైన సున్నుండలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటి రుచి అచ్చం మన అమ్మమ్మలు చేసి పెట్టినట్లే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఈ సున్నుండలు ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో కింద కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.